సాకారం నిరాకారం ఈ రెంటి మధ్య తేడా ఏమిటి అని ప్రశ్న. మన ఇంట్లో మన అబ్బాయి ఉన్నాడు. వాడు నవ్వుతున్నప్పుడు, వాడి కళ్ళలో ఆనందం కనిపించినప్పుడు, వాడు నడుస్తున్నప్పుడు, చేతులు తిప్పుతున్నప్పుడు, చక్కగా పరిగెత్తుతున్నప్పుడు ఎంతో ఆనందాన్ని అనుభవిస్తాం. ఇదంతా సాకార ఆనందం, అంటే ఆకారంతో ఉన్న ఆ వ్యక్తిని చూసినప్పుడు కలిగేటువంటి సంతోషం. వాడే మన దురదృష్టవశాత్తు విదేశాలకు వెళ్ళాడని అనుకుందాం. వాడు మాట్లాడేటప్పుడు మన ఎదురుగా వాడు లేడు, కానీ వాడిని ఊహించుకుంటూ మనం ఉంటాం. నవ్వుతున్నాడా అలాగా, పరిగెత్తుతున్నాడా, ఎగరేస్తున్నాడా అలాగా అని ఈ సాకారాన్ని ఆ నిరాకార రూపంలో, అంటే మన ముందు కనిపించని రూపంలో ప్రతిక్షేపించుకుని, అంటే ఊహించుకుని చూస్తాం. భగవంతుడు కూడా అలాగే చూడాలి. ఓ వెంకటేశ్వర స్వామినో, ఓ శ్రీశైల మల్లికార్జునునో మనం మామూలుగా చూస్తూ ఉన్నప్పుడు ఏం బాగున్నాడండి ఈ రూపంలో అనుకుంటాం. ఆయన నిరాకారంలో ఉన్నప్పుడు, అంటే ఏ విధమైనటువంటి ఎదురుగాను చూడనటువంటి సందర్భంలో ఆయన్ని కళలో ఊహించుకుంటూ ఆనందాన్ని పొందుతాం. అది కూడా ఒక విధమైన సాకార దర్శనమే. ఉదాహరణకి వెంకటేశ్వర స్వామి ఎప్పుడూ సాకారంలోనే కనిపిస్తాడు. ఏ మల్లికార్జునుడు శ్రీశైలంలో ఉన్నాడో, శంకరుడు ఉన్నాడో, ఆయన నిరాకారంలోనే కనిపిస్తాడు. అంటే ఏ విధంగానూ చేతులు, కాళ్ళు, ముక్కు, ముఖం ఏమండి. అంచేత మనకి సాకార నిరాకార రూపాలు రెండు. ఇంకొక కొద్ది వివరణం చేసుకోవాలంటే, పెద్ద బొజ్జ, చేట చెవులు, తొండం, చిన్న కళ్ళు, చిన్న కాళ్ళు, ఎలక ఇలా కనిపించేది సాకార రూపం వినాయకుడు. అదే నిరాకార రూపం అంటే చక్కగా ఒక పసుపు వినాయకుడిని చేసి ఇదిగోనయ్యా వినాయకుడు అని పెట్టి మనం పూజ చేస్తాం. సాకార రూపం అది, నిరాకార రూపం ఇది. ఇందాక అనుకున్నటువంటి మన పిల్లవాడు ఇక్కడ ఉన్నప్పుడు సాకారం, విదేశానికి వెళ్ళినప్పుడు వాడిని తలుచుకుని చూసేది నిజానికి పరోక్ష సాకార రూపం, నిరాకార రూపం కూడా. అలా కాకుండా ఇక్కడ మామూలుగా సాకార రూపంగా అయితే వినాయకుడు అవయవాలతో ఉన్నట్టు, నిరాకారం అయితే వినాయకుడు పసుపు ముద్దగా ఉన్నట్టు. మా చిన్నప్పుడు మా అమ్మగారు గోడ మీద పసుపుని అలా గుండ్రంగా పూసి, కుంకుమని మూడు అడ్డ రేఖలుగా గీసి, ఆ మధ్యలో గంధాన్ని పెట్టి చక్కనైనటువంటి ఆ దూదితో ఇలా దండలా వేసి అమ్మవారు పూజ చేస్తున్నాను అనేవారు. అది నిరాకార రూపం. సాకార రూపం అంటే అమ్మవారు స్వయంగా మనం లలితా సహస్రనామంలో చూసినట్టుగా ధర్మ పాశాంకుశ పుష్ప బాణ చాపన్నట్టుగా కనిపించడం గొప్పది అని ఆలోచిస్తే, రూపం దగ్గర ధ్యానాన్ని ప్రారంభించి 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 నిరాకార రూప దశకి ఎదిగిపోతే అది నిజమైనటువంటి యథార్థమైనటువంటి పూజ, అది నిజమైనటువంటి ధ్యాన సిద్ధి కూడా. ఒక్క మాటలో మనం వేరే విధంగా మాట్లాడుకోవాల్సి వస్తే, మనం సంపూర్ణ సాకార రూపాన్నే ఇంకా ధ్యానిస్తూ ఉన్నాం. మహమ్మదీయులు పూర్తి నిరాకార రూపంలో, అంటే ఏమీ లేకుండా ఓ గోడ ఉంటుంది, దాన్ని దర్శిస్తూ చేస్తారు. మనకు కూడా అదే విధంగా కనిపిస్తాడు చిదంబరంలో మహానుభావుడైనటువంటి నటరాజస్వామి. కాబట్టి గమనించాల్సింది ఒకటే, చిదంబరానికి మీరు వెళితే స్వామివారు చాలా అందంగా ఉంటారు, పొట్టు పొట్లు కట్టుకుంటారు, ఎంతో అద్భుతంగా ఉంటారు, మంచి సుందరంగా ఉంటారు. అదిగో చూడండి చూడండి చూడండి, తెరలా దొరికిస్తే ఏమీ ఉండదు అక్కడ. అది సాకారం ద్వారా ప్రారంభించినటువంటి పూజా విధానం నిరాకార స్థాయికి ఎదిగితే ఆ నిరాకారాన్ని ధ్యానించేటువంటి వ్యక్తి ఉత్తముడైనటువంటి వ్యక్తి, ఉత్తముడైన భక్తిపరుడు, ధ్యానపరుడు అని చెప్తుంది శాస్త్రం.